ప్రతి ఆదివారం కూడా ఈ మార్కెట్ జరుగుతుందండి. మార్నింగ్ 6 నుంచే జరుగుతుంది, 12, 1 వరకు జరుగుతుంది. కానీ కొంచెం ఎక్కువ వచ్చేది మాత్రం 7 గంటల నుంచి 11 గంటల వరకు, 12 గంటల లోపు అయితే మార్కెట్ ఎక్కువగా నడుస్తుంది. చూసుకోవచ్చు. అన్నీ కూడా సూడి గేదెల మార్కెట్ అండి. సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి, దూడలు వస్తుంటాయి. పాలిచ్చే గేదెలు అయితే చాలా తక్కువ. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కొంచెం చూసుకొని రావాలి, ఎందుకంటే చాలా తక్కువ. మొత్తం కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్ మార్కెట్ ఇదంతా. మొత్తం కూడా సూడి గేదెలు అయితే మార్కెట్ అనేది నడుస్తుంటుంది. ఇవి కూడా మనకి 7th month ప్రెగ్నెంట్తో ఉంది ఇది. ఇక 70,000 నుంచి అయితే ఉన్నాయండి సూడి గేదెల రేట్లు అయితే. విషయానికి వస్తే మాత్రం దూడల రేట్లు అయితే 40,000 నుంచి ఉన్నాయి. 2 years age ఉన్న దూడలు అయితే 40,000 నుంచి ఉన్నాయి. అట్లాగే సూడి గేదెలు అయితే 7 నెలల సూడితో ఉంది. ఇది కూడా చెకప్ చేసుకోవాలి. అన్నీ కూడా చెకప్ చేసుకున్న తర్వాత తీసుకోవాలి. ఇవన్నీ కూడా రాశారు, ఏ నెలల సూడని రాశారు. మళ్ళీ డాక్టర్తో మీరు చెకప్ చేసుకోవచ్చు. చెకప్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
ఆయన మూడు ఇచ్చిన, నాకు రెండు ఇచ్చినాక మళ్ళీ ఒకటి చూసి ఆయనకి అది గిట్ట ఆయనకే ఇచ్చిన, ఎందుకంటే మనం ఇస్తే వల్ల మనకు అదవుతుంది అని చెప్పేసి.
ఇక్కడ జాఫరాబాద్ కూడా చూసుకోవచ్చు మీరు.
నాకు నిన్ననే కొత్త పరిచయం, మళ్ళీ నిన్న అంగంలో ఒకటి కొన్నాం.
రెగ్యులర్గా సూడి గేదెల మార్కెట్ అని చెప్పుకోవచ్చు erragadda అనేది. మనకి 6 నెలలు 5 నెలలు సూడి ఉంటాయి, 4 నెలలు ఉంటాయి. చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ కూడా అయినా చెక్ చేసుకొని తీసుకోవాలి. చెక్ చేసుకోకపోతే కష్టం. వాటి వీపు మీద రాసి ఉంటారు ఎన్ని నెలలు సూడితో ఉన్నాయి ఏంటంటే డాక్టర్తో కూడా చెకప్ చేసుకోవాలి. మీరు బేరం మాట్లాడుకునేటప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరైతే బేరం అయితే నడుస్తున్నది. ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ కూడా గేదెలు అయితే ఉన్నాయి. కాకపోతే కొంచెం డల్లే ఉంది మార్కెట్ అని చెప్తున్నారు. ఇవన్నీ కొనుగోలు చేసి అని ఇటు కట్టేసుకుంటారండి. కట్టేసుకున్న తర్వాత మళ్ళీ డాక్టర్తో చెకప్ చేసుకుంటారు. ఇక్కడ కనబడుతున్నాయి కదా, మొత్తం కూడా గేదెలు వచ్చేసి షెడ్లో ఉన్నాయి. 70,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 70,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఇక్కడ కనబడుతున్న బఫెలోస్ మొత్తం కూడా ప్రెగ్నెంటే. మీరు చెక్ చేసుకోవాలి. 3 నెలల నుంచి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలల సూడితో ఉన్న గేదెలు, 8 నెలల సూడితో ఉన్న గేదెలు కూడా ఇక్కడ ఉన్నాయి. చూసుకోండి మీరు. చూసుకున్న తర్వాత బేరం మాట్లాడుకోవచ్చు. 70,000 నుంచి 1 lakh వరకు చెప్తున్నారు వాళ్ళు చెప్పడం అయితే. మీరు చూసుకోవాలి ఎక్కడైనా కూడా చూసుకోవచ్చు. వీటి క్వాలిటీ చూసుకోండి, మెయిన్ క్వాలిటీ చూసుకోండి. ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకొని చూసుకోండి. డాక్టర్ ఉన్నారు ఇక్కడ. అన్ని బ్రీడ్లు ఉంటాయండి ఇక్కడ. murra, జాఫరాబాది, బన్నీ బ్రీడ్ సంబంధించిన సూడి గేదెలు కూడా ఇక్కడ దిగాయి ఈరోజు మార్కెట్లో. కాకపోతే కొంచెం డల్లే ఉందని చెప్తున్నారు మార్కెట్ అయితే. 70,000 నుంచి 1 lakh చెప్తున్నారు. అంటే సూడి గేదెల రేట్లు మంత్స్ని బట్టి డిపెండ్స్ అయి ఉంటాయండి. 5 నెలలది ఒక రేటు ఉంటుంది, 6 నెలలు 7 నెలల సూడితో ఒక రేటు ఉంటుంది, 8 నెలలది ఒక రేటు ఉంటుంది. చూసుకోవాలి మీరు. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఆవు దూడలు కూడా కట్టేశారు. సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవు దూడలు కూడా కట్టేశారు. hf బ్రీడ్కి సంబంధించిన ఆవు దూడలు వీటన్నీ చూసుకోవచ్చు. వీటి క్వాలిటీ చాలా బాగున్నాయండి. చూసుకుంటే వెతుక్కోవాలండి. చాలా ఒక 200, 300, 250, 300 బఫెలోస్ ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. మీరు చూసుకోవాలి.
ఇవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ 7th month అని రాశారు కదా, ఇది 7 నెలల సూడితో ఉంది. మీరు కూడా చెకప్ చేసుకోవాలి. ఇదైతే చెకప్ చేసిన తర్వాత రాశారు. ఇక్కడ 3 months ప్రెగ్నెంట్తో ఉన్నదని రాశారు. ఇట్లా రాస్తారు. ఇది 6 months ఉందని రాశారు. ఇట్లా అయితే డాక్టర్తో చెకప్ అయినాక ఇట్లా రాస్తారండి. రాసిన తర్వాత మనం మళ్ళీ చెకప్ చేసుకోవచ్చు. వీళ్ళైతే ఆల్రెడీ చెకప్ చేస్తున్నారని చెప్తున్నారు. 6 నెలలు, 5 నెలల సూడి, ఇది కూడా 5 నెలల సూడి, ఇది 8 నెలల సూడితో ఉంది, చూసుకోవచ్చు. 8 నెలలు. డాక్టర్ ఉన్నారు కదా, చెకప్ చేస్తారు. ఇప్పుడు డాక్టర్ అయితే వచ్చాడు. ఇప్పుడు అన్నిటి కూడా మళ్ళీ వేరే మాట్లాడుకోవాలి, ముందు చెకప్ చేస్తారు. మొత్తం కూడా 70 బఫెలోస్ అయితే ఈ షెడ్లో ఉన్నాయి ప్రజెంట్. ప్రెగ్నెంట్ బఫెలోసే. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు సండే సండే మార్కెట్ ఉంటుంది. మార్నింగ్ 7 to ఉంటుందండి, ఎక్కువగా 7 to 11 వరకు అయితే ఉంటుంది. మీరు ఆ మధ్యలో వచ్చి కొనుగోలు చేస్తే కొంచెం ఎక్కువగా కనబడతాయి మీకు బఫెలోస్. రేట్లు మాట్లాడుకోవాలి, రేట్లు ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు. సో దూడలు కూడా ఉన్నాయి, వాటికి కొన్ని పాలిచ్చే గేదెలు ఉన్నాయి, వాటికి దూడలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. అట్లా కూడా ఉంటాయండి. 5 నెలలు 6 నెలలతో సూడితో ఉన్న వాటికి దూడలు కూడా ఉంటాయి. ముందు దూడలు ఉన్నాయి కదా, ఆ దూడలు కూడా ఉంటాయి, వాటికి కూడా బేరం మాట్లాడుకోవచ్చు. మొత్తం కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే ఎక్కువగా ఉంటాయి మార్కెట్లో. వచ్చేసి 6 months ప్రెగ్నెంట్తో ఉంది ఇది, అది కూడా 6 months ప్రెగ్నెంట్తో ఉంది. వాటి రైనా రాసారు, చూసుకోండి మీరు. నమస్తే. నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే. ఆ పేరు మల్లేష్, పరిగి నుంచి వచ్చిన.
మల్లేష్ అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పరిగి నుంచి.
పరిగి పరిగి.
ఓకే, కొనుగోలు చేసిరా ఇక్కడ? కొనుగోలు చేసిరా?
అవు కొన్నాం.
కొన్నారా? కొన్నారు. ఈ రెండు కొన్నారు.
రెండు
ఎంత పడ్డాయినా రేట్? ఎట్లా పడ్డాయి?
1,85,000 ఒకటి.
రెండు కలిపి. ఓకే, ఎన్ని నెలల సూడితో ఉన్నాయి ఒక్కొక్కటి?
ఒకటి 7 నెలలు, ఒకటి 8 నెలలు ఉన్నాయి.
ఓకే, 7 నెలలు 8 నెలల సూడితో ఉన్నాయి. 1,85,000కు రెండు కొన్నారు. ఇదే ఫస్ట్ టైమా ఇది వరకు వచ్చిరా?
ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చారు. బాగానే ఉన్నదా మార్కెట్? ఎట్లా ఉందన్నా?
మంచిగానే ఉందమ్మా, చేయొచ్చు మంచిగా.
మంచిగానే ఉంది. కొనుగోలు చేయొచ్చా? చేయొచ్చు, బాగానే. మీకు ఇంటికాడ ఉందా? ఫామ్ ఉందా? ఫామ్ ఉందా ఇంటికాడ?
ఉన్నది.
ఉన్నది. ఓకేనా, thank you.
Okay అమ్మా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.